యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలం congress పార్టీ అధ్యక్ష పదవికి డీసీసీ అధ్యక్షులు అండెం సంజీవరెడ్డి, ఆలేరు బ్లాక్ congress అధ్యక్షులు ఈసారపు యాదగిరి గౌడ్ ఆధ్వర్యంలో పీసీసీ అబ్జర్వర్ ధన్వంతరి పులి అనిల్ సమక్షంలో congress పార్టీ సభ్యుల నుండి అప్లికేషన్లను స్వీకరించారు.
యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలం congress పార్టీ అధ్యక్ష పదవికి డీసీసీ అధ్యక్షులు అండం సంజీవరెడ్డి, ఆలేరు బ్లాక్ congress అధ్యక్షులు ఈసారపు యాదగిరి గౌడ్ ఆధ్వర్యంలో పీసీసీ అబ్జర్వర్ ధన్వంతరి పులి అనిల్ కుమార్ సమక్షంలో congress పార్టీ సభ్యుల నుండి మండల పార్టీ అధ్యక్ష పదవికి 22 అప్లికేషన్, ఆలేరు బ్లాక్ congress పదవికి 3 అప్లికేషన్, మొత్తం 25 అప్లికేషన్లను స్వీకరించారు. ఈ కార్యక్రమంలో ఏలూరు రామ్రెడ్డి, ద్యాప కృష్ణారెడ్డి, బండారి వెంకటేష్, ఇమ్మడి దశరథ, పొన్నగాని నారాయణ, జోగు రమేష్, కెమిడి రవికుమార్, కోర్న నరేష్, అన్నపర్తి యాదగిరి, గొడపర్తి భాస్కర్, congress పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.